Hello friends, welcome back to our channel. మక్కాలోని కాబా నిజానికి శివలింగం. అల్లా అనే పదం సంస్కృత పదం, అంటే దేవత అని అర్థం. ఈ రోజు వరకు కాబాపై సంస్కృత భాషలో శాసనాలు ఉన్నాయి. మక్కాలో శివ చిహ్నం ఉన్న ప్రధాన మందిరాన్ని కాబా అని అంటారు. ఇది నల్లటి కవచం ధరించి ఉంటుంది. కాబా ఆలయాన్ని సందర్శించే ముస్లిం యాత్రికులు 7 సార్లు దాన్ని చుట్టూ తిరుగుతారు. మరే ఇతర మసీదులోనూ ప్రదక్షిణలు చేయడం లేదు. హిందువులు తమ దేవతల చుట్టూ ఇలానే ప్రదక్షిణలు చేస్తారు. ఖురాన్ యొక్క అన్ని అరబిక్ కాపీలలో 786 అనే మర్మమైన బొమ్మను ముద్రించారు. ఏ అరబిక్ పండితుడు ఈ నిర్దిష్ట సంఖ్య యొక్క ఎంపికను దైవికంగా నిర్ణయించుకోలేకపోయాడు. ఇన్ఫాక్ట్ ఈ మాయా సంఖ్య సంస్కృతంలో వ్రాయబడిన వేద పవిత్రాక్షరం ఓం తప్ప మరొకటి కాదు. ఓం గుర్తును అరబిక్ పద్ధతిలో వెనుకకు చదవడానికి ప్రయత్నించవచ్చు. అద్భుతంగా 786 సంఖ్య కనిపిస్తాయి. ముస్లింలు తమ అజ్ఞానంలో ఈ ప్రత్యేక సంఖ్య తప్పుగా చదివిన వేద చిహ్నాలలో పవిత్రమైనది తప్ప మరేమీ కాదని గ్రహించలేరు. మీరు స్వయంగా చదవడానికి ప్రయత్నించవచ్చు. అద్దంలో ఓం బొమ్మను రాయడం, అద్దంలో ఓం బొమ్మను చూడండి మరియు మీరు దేవనాగరి సంఖ్యలను 786 చేయొచ్చు. కువైట్లోని ఒక అధికారిక పురావస్తు పరిశోధన హిందూ దేవత గణేష్ యొక్క బంగారు పూతతో కూడిన విగ్రహాన్ని వెలికితీసింది. వాసి హిందూ నాగరికత మరియు అరేబియా మధ్య సంబంధాన్ని వివరించడంలో సహాయపడే చారిత్రక పరిశోధన విషయాలను అభ్యర్థించారు. ఇంకా చెప్పాలంటే ముస్లింలు సంవత్సరానికి ఒకసారి చేస్తున్న మక్కా యాత్రలోని ప్రతి అంశము పూర్వ ఇస్లామియా మక్కేశ్వర నిలయ పూజారి వర్గం నిర్దేశించిన వైదిక సంప్రదాయం కాదు. పూర్వ సామాన్య శకం 100వ సంవత్సరంలో ఉజ్జయిని పరిపాలకుడు విక్రమార్క మహారాజు జయించి సనాతన ధార్మిక సంస్కృతిని పరిచయం చేశాడు. వారిలో సఖ్యతను నిలబెట్టడానికి అతడు చేసిన ముఖ్యమైన ఏర్పాటు మక్కాలో కాబా గుడిని నిర్మించి వైదిక చాతుర్మాస్యపు నిబంధనను పెట్టడం. ఆ పవిత్ర మాసంలో ఇతరులతో కలహాలు మానివేయటమే కాక పాత కలహాలను మర్చిపోయి మక్కాలోని కాబా గుడి వద్ద జరిగే ఆరాధనోత్సవాల్లో పాలు పంచుకుంటూ ఉండేవాళ్ళు. దీనికి సంబంధించిన ప్రస్తావనలు ఖురాన్లోనూ ఉన్నాయి. ఆనాటి పూర్వ ఇస్లామియా మక్కా యాత్రలోని విగ్రహారాధన పద్ధతులనే ఇప్పటికీ పాటిస్తూ ఉన్నారు. ఆ మూలలో ఒక గోడలో ఇరికించిన నల్లరాయి చుట్టూ ముస్లింలు చేస్తున్న ప్రదక్షిణల గురించి తెలుసుకున్నప్పుడు అది వేరేదో కాదు, శివుడికి సహజమైన చండీ ప్రదక్షిణయే. ప్రదక్షిణం చేయడం సనాతన ధర్మంలో భాగమే. ప్రదక్షిణం అంటే మన కుడి భుజం ఆలయం వైపు లేదా గిరివైపుగా ఉండగా ధర్మంలో భాగం. ప్రదక్షిణం అంటే మన కుడి భుజం ఆలయం వైపు లేదా గిరివైపుగా ఉండగా చుట్టూ తిరగడమే ప్రదక్షిణం. ఎడమ వైపుగా ఉండడం అప్రదక్షిణం. అన్ని ఆలయాల్లోనూ ప్రదక్షిణం 3 సార్లు చేస్తాం. శివాలయాల్లోనూ ప్రదక్షిణం 3 సార్లే చేస్తాం. కానీ అన్ని గుడుల్లోనూ చేసినట్లు కాదు. శివాలయాన్ని పరిశీలిస్తే వెళ్ళగానే కనబడేది ధ్వజస్తంభం. దీనికి సరళ రేఖలో నంది, నందికి సరళ రేఖలో శివలింగం కనబడతాయి. అంతేకాకుండా అక్కడ శూర్పనఖ శరీరం కూడా దొరికినట్లు ఆనవాలు కూడా ఉన్నాయని ఇటీవల ఓ నివేదిక వెలువడింది. అన్ని వివరాలు పూర్తిగా పరిశీలించిన తర్వాత మక్కాలో ముస్లింలు చేస్తున్నది, పాటిస్తున్నది మన హిందూ ఆచారాలే అనేది స్పష్టమవుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.